Welcome to V V W news. మర్రిపాలెం మహారాణి వీధి జై భీమ్, జయరాం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకుని పోలి పాడ్యమి సందర్భంగా భారీ అన్నదాన కార్యక్రమం చేపట్టారు. జై భీమ్, జయరాం సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి why we D N Prasad మాట్లాడుతూ.
గత పదిహేనేళ్లుగా కార్తీక మాసంలో పోలిపాడ్యమి రోజున అన్నదాన కార్యక్రమాన్ని చేపడుతున్నామని అన్నారు. సంఘం సభ్యులంతా కలిసికట్టుగా నిధులు సమకూర్చుకుని సుమారు రెండు వేల మందికి పైగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. సహకరించిన సంఘం సభ్యులకు, గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జై భీమ్, జైరాం సంక్షేమ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఆయన మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణను అడ్డుకునేందుకు చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. కోటి సంతకాలతోనే మన స్వరం వినిపిద్దామంటూ కేకే రాజు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో corporator G V M C floor leader Banala Srinivas తనయుడు, విద్యార్థి విభాగం నాయకులు బాణాల తరుణ్, అధ్యక్షులు హబీబ్, గోపి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై జై భీమ్ జయరాం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలోనే నా పేరు కోశాధికారి ఉప్పటి శ్రీనివాసరావుని. ఈ సంఘానికి మా పూర్వీకులు చేసిన కాడి నుంచి కార్తీక మాసం పూలపాటి లాస్ట్ రోజు అన్నదానం అన్న సమారాధన కార్యక్రమం గొప్పగా చేస్తాము. ఈ మాజీలు, మా పూర్వీకులు, మా ఎగ్జిక్యూటివ్ బాడీ నెంబర్లు ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమం జయప్రదం చేస్తాం ప్రతి సంవత్సరం. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమం జయప్రదం చేస్తాం.
నా పేరు గంటేటి దేవుడు, మాజీ అధ్యక్షుడిని. అదే రెండు వేల పద్నాలుగులో మొదలుపెట్టాం ఈ కార్యక్రమాన్ని. కార్తీక మాసం వచ్చిన తర్వాత నెల రోజుల కార్యక్రమం జరిగిన తర్వాత పోలిపాడ్యమి రోజున అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి యావత్తు భక్తులందరూ కూడా ధన రూపాయన, వస్తు రూపాయన సహసహకారాలు అందించి ఈ అన్నదాన అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులకి, ఈ నెల రోజు చేసినటువంటి భక్తులకి, అన్ని కార్యక్రమం చేసినటువంటి భక్తులకి అందరికీ కూడా మరి ఈ కమిటీ తరఫున, మా గ్రామ ప్రజల తరఫున అందరికీ ధన్యవాదాలు అర్పించుకుంటూ, అలాగే మీడియా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు అర్పించుకుంటూ ఈ కార్యక్రమంకి ఇచ్చేసినట్టు అందరికీ కూడా ధన్యవాదాలు.
నా పేరు ఎలబిల్లి వరవెంకట దుర్గా నరసింహ ప్రసాద్. నేను ఈ జై భీమ్ అండ్ జయరామ్ సంఘానికి ప్రధాన కార్యదర్శిగా ఇప్పుడు యాక్టింగ్ చేస్తున్నాను. మరి ఇందుమూలంగా చెప్పవలసింది ఏంటంటే, ఏటా కూడా మా గ్రామంలో ఈ కార్తీక మాసాన్ని అనుసరించి నాలుగు నాలుగు వారాలు అయితే నాలుగు వారాలు, ఐదు వారాలు అయితే ఐదు వారాలు మరి ఈ ముహూర్తాల ప్రకారంగా చేస్తూ లాస్ట్ రోజున దీపాలు వదిలే తర్వాత రోజున పోలిపాడం రోజున మరి ఈ అన్న సమర్థన జరుగుతుంది. మరి మేము సంఘస్థులు అందరూ కూడా మరి అందరూ ఒక్కరు డొనేషన్ చేసుకొని మరి ఈ పదిహేను వందల నుంచి రెండు వేల జనాభాకి మరి ఇప్పుడు సుమారు పదిహేను సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం. మరి ఇందు మూలంగా అందరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరికీ తెలియపరిచి వాళ్ళు రప్పించి మరి ఈ ఏదైతే ఇది ఉందో మాసం మాసం తాలూకా కార్తీక మాసం తాలూకా అదంతా కంప్లై చేయడానికి మేమంతా సంఘం నిర్ణయించుకొని ఇవన్నీ చేస్తుంటాం. దానికి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ వచ్చి దాన్ని జయప్రదం చేస్తుంటారు. కనుక మరి నాకు ఇచ్చిన ఈ అవకాశం నేను ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటాను.